బేర్ గ్రిల్స్ గారు మిమ్మల్ని ఇన్స్పిరేషన్ తీసుకుంటే ఆయాసం వచ్చేస్తుంది, మీరేం కొండలు కొండలు ఎక్కేస్తున్నారు. ఇక్కడ పడింది, దీన్ని అయితే ఎక్కుదాం. Hello hi. అది ఫ్రెండ్స్ చూపించాను కదా మీకు, చూపిస్తా అని చెప్పా, చూపించా. ఇదిగో ఫ్రెండ్స్ సన్న చిప్స్ మనకి ఇంటికి దేనికి వాడతారు హరీష్? ఇది సన్న సన్నది,
రోడ్డుకి వాడతారు దీన్ని.
ఇది క్రషర్లో నుంచి ఇది ఒక సన్న రకం అనమాట. ఇది కనపడేది మొత్తం సన్న రకం. ఇది మిగిలిపోయింది దువ్వ, అక్కడ కూడా వెళ్దాం. ఇదిగో ఫ్రెండ్స్ మనకి ఈ మధ్య బేస్ మట్టంలో ఎక్కువగా వాడుతున్నారు కదా, అంటే మట్టి దొరకని పరిస్థితిలో ఈ దువ్వే వాడుతున్నారు. ఇది చేయి పెడితే చేయి మొత్తం అయిపోయింది. ఇది అంటే మొత్తం అన్ని రకాల చిప్స్ తీసిన తర్వాత మిగిలిపోయిన దువ్వ ఇది.
ప్లయర్స్ ప్లయర్స్ ప్లయర్స్
లయసా ప్లయాస్ అంట, నాకు తెలీదు. మన సిమెంట్ రాళ్ళల్లో కూడా వాడతారు దీన్ని, సిమెంట్ రాళ్ళు తయారు చేసేటప్పుడు.
కాబట్టి
మిషనరీ. ఇదిగో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి క్రషర్లో అక్కడ నుంచే అదిగో అక్కడ చూసారా క్రెయిన్ వెనకమాల లావు చిప్స్. ఇది ఒక మాదిరి చిప్స్, ఇందాక మనం చూపించిన సన్న చిప్స్. ఇదిగో ఫ్రెండ్స్ పెద్ద మిషనరీ ఇది. ఇది ఎక్కడ నుంచి లావు చిప్స్ మనం ఫిల్లర్స్లో వాడతాం కదా ఇళ్ళకి, ఆ ఫిల్లర్స్లో వాడే చిప్స్ ఇక్కడ పడిద్ది. దాని వెనకమాల దువ్వ ఇక్కడ చూడండి, దువ్వ అయితే లారీకి లోడ్ అవుతుంది ఇక్కడ. ఇక దగ్గరికి వెళ్దాం. ఆ పైనుంచి ఆ మిషన్లో నుంచి పెద్ద పెద్ద రాళ్ళు అనేవి చిన్న చిప్స్ లాగా తయారయ్యి ఈ బెల్ట్ మీద నుంచి వచ్చి ఇక్కడ పడతాయి. ఇగోండి ఈ రాళ్ళు. ఇదిగో ఫ్రెండ్స్ కొండ దగ్గర నుంచి ఈ లారీలో తీసుకొస్తారు ఇక్కడికి పగలగొట్టి. ఈ వెళ్ళి ఆ మిషన్లో పోయి వేసిన తర్వాత
తర్వాత
ప్రాసెస్ మొదలైద్ది. ఇప్పుడైతే ఆ కొండ దగ్గరికి అయితే వెళ్దాం. ఇదిగో ఫ్రెండ్స్ పెద్ద మిషనరీ ఇది ఒకటి పక్కన, దీని మీదకి లారీలు అటు నుంచి వస్తాయి. అది బాగా పై నుంచి ఇక్కడికి వచ్చి అన్లోడ్ చేస్తాయి. హైడ్రా లేపితే ఈ మిషన్లో పడి మొత్తం రకరకాల చిప్స్ అక్కడ మారుతాయి అన్నమాట. ఇక్కడైతే టన్నేజీ కాటా ఉంది, ఎంత వచ్చింది ఏంది అనేది ప్రతి ఒక్క లారీ టన్నేజీ పెడతారు ఇక్కడ. అదిగో ఆ కొండ దగ్గర నుంచి వస్తాయి అనమాట ఈ ప్రాసెస్ అంతా జరగడానికి. ఆ కొండ దగ్గరికి అయితే వెళ్దాం. ఇదిగో ఫ్రెండ్స్ లాస్ట్ వీడియోలో చూపించే కదా ఇదే ప్లేస్ ఇది. అది అక్కడైతే వర్క్ జరుగుతుంది. ఈ కొండకి బాంబులు పెట్టి బ్లాస్ట్ చేసి అక్కడ పెద్ద పెద్ద మొక్కలు వచ్చినాయి చూసారా, వాటిని మళ్ళీ చిన్న మొక్కలు చేసి లారీలో వేస్తారు. ఇక్కడ నుంచి నాకు చూపించాము లారీ అలా తీసుకెళ్ళి ఆ క్రషర్లో వేస్తుంది. అక్కడ రకరకాల చిప్స్ తయారయ్యి మనకు వచ్చింది అనమాట. ఇది చూడండి, మీకు వీడియోలో చూస్తే ఎలా ఉందో కానీ ఇదిగో ఇక్కడ చూడండి ఎంత లోయ ఉందో, భయం వేస్తుంది. ఇది కనీసం ఎట్లేదన్నా ఒక యాభై అరవై అడుగులు ఉంటుంది లోతు. పొరపాటున పడ్డా అంతే ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ క్వారీల్లో. ఈ మొత్తం వాటర్ కొంచెం లోతుగా తవ్వారు కదా. అది ఫ్రెండ్స్ చూపించాను కదా మీకు, చూపిస్తా అని చెప్పా, చూపించా. వాస్తవంగా ఇక్కడైతే కెమెరాలు not allowed అంట. ఓనర్ ఒకసారి నేను లాస్ట్ వీడియోలో వీడియో తీస్తుంటే ఓనర్ వచ్చి కారు ఆపాడు. ఏం లేదు సార్ గుర్తు కోసం ఉంటే అని చెప్పాను. కాకపోతే యూట్యూబ్లో పెడతాం అవన్నీ తెలియదు కదా, ఏం అనలేదు. కానీ ఇప్పుడైతే ఏదైతే ఏదైతే ఇదయిందని చెప్పి స్టార్ట్ చేసి తీసాను. ఈరోజు సండే కదా, ఖాళీ ఉంటాం, వర్క్ ఉండదు. అదిగో అక్కడ ఈ కొండ మొత్తం బ్లాస్టింగ్ చేసేసి ఓ పెద్ద పెద్ద శబ్దాలు అయితే వస్తున్నాయి. ఈ కొండ మొత్తం బ్లాస్ట్ చేసి మనం ఇల్లు నిర్మించుకునే దానికి, అదిగో చూడండి, ఇది మొత్తం బ్లాస్ట్ చేసి ఇల్లు నిర్మించుకునే దానికి మనకి చిప్స్ అయితే ఇక్కడ తయారయ్యిద్ది. మీ మనదేముంది, డబ్బులు ఇస్తాం, కొనుక్కుంటాం. కానీ మన ఇంటి దగ్గరకు వచ్చే వరకు ఇంత ప్రాసెస్ అయితే జరిగింది. దీనికి చాలా పెద్ద ప్రాసెస్, పెద్ద బిజినెస్ కూడా ఇది వాస్తవంగా. ఇదిగో చూడండి ఎంత బాగుందో, కానీ పెద్ద ప్రమాదం. అక్కడ బ్లాస్టింగ్ పెట్టేవాళ్ళు పాపం అదిగో అక్కడ అక్కడ నుంచి ఇదంతా బాంబులు పెట్టారు. ఈవినింగ్ అయితే బ్లాస్ట్ చేస్తారు వాటిని. బ్లాస్ట్ చేసేటప్పుడు ఎవరిని అలౌ చేయరు, లేకపోతే చూపించే ప్రయత్నం చేసేవాడిని కానీ అలౌ చేయరు. సైరన్ వేస్తారు, కాపలా కూడా ఉంటారు ఎవరు రాకుండా. అంటే ఆ బాంబులు పెట్టినప్పుడు రాళ్ళు ఉంటాయి కదా, రాళ్ళు వచ్చి పైన పడతాయి, అంటే బాగా ఫోర్స్గా వస్తాయి, ఎవరినైతే రానీరు. అందుకని ఆ బాంబుని తీసే అవకాశం లేదు. ఇదైనా రిస్క్ చేసి చేస్తున్నాను వీడియో. ఇంకేం మాట్లాడుకుందాం, ఏమన్నా మాట్లాడుకుంటానికి. ఇది ఈ లోయ అయితే భయం వేస్తుంది చూసేదానికి. నీళ్ళైతే అందంగా ఉన్నాయి కానీ అది చూడండి ఒకసారి. ఓ లేదు, మన హరీష్ అయితే రాయేస్తున్నాడు చూడండి, రాళ్ల మీదే రాయేస్తున్నావు, ఎక్కడో వెయ్యాలి, అంత దూరం వెళ్ళొద్దు, రిస్క్ అయితే వద్దు.
వెళ్తాడు ఆడికి.
అదిగో ఫ్రెండ్స్, అరవై అడుగులు ఉండిద్దా?
అరవై.
అరవై అడుగులు అయితే కంపల్సరీ ఉంటుంది ఇది. అది పరిస్థితి. ఈ ఫోన్ ఈ ఫోన్ పట్టుకుని తీస్తుంటే అందరూ అదో రకంగా చూస్తున్నారు, అంటే సెక్యూరిటీ ఏరియా కదా ఇది, తీయకూడదు ఇక్కడ. అది పరిస్థితి అయితే. వీడియో చేస్తా అని చెప్పాను, చేశాను. ఎలా ఉందో మీరే కామెంట్ చేయాలి. వీడియో చూడర్లే ఇది, ఎందుకంటే మనకన్నీ ఏరే ఏవి కావాలి. ఇన్ఫర్మేషన్ ఇస్తే ఎవరు చూస్తున్నారు, ఎవరు చూడట్లా. లాస్ట్ వీడియో కూడా చూడలేదు. అక్కడైతే మన కోతులు ఉన్నాయి, మీకు కనపడలే అది అక్కడ అక్కడైతే కోతులు ఉన్నాయి. ఇందాక మనం చూపించిన లారీ ఇది, అక్కడ అన్లోడ్ చేసేసి మళ్ళీ లోడింగ్కి వెళ్తుంది. మళ్ళీ అక్కడ నుంచి తీసుకొచ్చి సేమ్ ప్రాసెస్, మళ్ళీ టన్నేజీ పెట్టి ఆ క్రషర్లు అయితే పోస్తారు ఈ రాళ్ళంతా.
ఇదిగో సన్సెట్ అవుతుంది. సన్సెట్ చాలా అంటే అద్భుతంగా ఉందన్నమాట ఈ కొండల్లో. ఇదిగో ఫ్రెండ్స్, ఇది కొండల యొక్క నేచర్ అనమాట. చూడండి, క్రెయిన్ షాట్ తీస్తాను, మనకు వచ్చండు కొన్ని కొన్ని షాట్లు. అది ఇది మొత్తం కొలుక్కేయండి ఫ్రెండ్స్. ఇక్కడ పక్కన పెద్ద బండలాగుంటే, అంటే కొంచెం హైట్లో ఉండింది, ఎక్కువ వచ్చాను. మన పార్ట్నర్ అయితే కింద ఉన్నాడు, చూపించాలిగా మీకు అన్నీ, అందుకనే పైకి ఎక్కాను. ఇక్కడ నుంచి చూస్తాం, కొంచెం భయం ఉన్నా బాగుంది. అంటే ఇక్కడ నేచర్ బాగుంది అబ్బా, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగో ఇంకో విషయం, అక్కడ అక్కడ చూసారా, అక్కడ ఒక లారీ అయితే లోడ్ అవుతుంది. ఒక్క నిమిషం చూపిస్తా. అదిగో అది ఆ లారీ చూసారా. మనం చేలో కొట్టేసి చెట్లు ట్రాక్టర్కి అయితే లోడ్ చేసి ఇక్కడికి పంపిస్తాం. ఇక్కడికి పంపించిన తర్వాత వాళ్ళు మిషన్ ఉంది, తోలుది, అది తోలి అంతా చెక్కేసిద్ది ఆ కర్రకి. ఆ చెక్కేసిన తర్వాత వాళ్ళు వేరే ముఠా వాళ్ళు లోడ్ అయితే చేస్తారు లారీకి. ఒక్కసారి చూడండి, చూపిస్తా. ఇదిగో చాలా అంటే చాలా బాగుంది. ఇదిగో ఫ్రెండ్స్, ఫ్రేమ్లో కనపడలా, ఇప్పుడు డీటెయిల్గా చూస్తే కనపడ్డారు. ఇదిగో ఇక్కడ కొంతమంది మగవాళ్లే బట్టలు అయితే ఉతుక్కుంటున్నారు, కనపడలా. నీడ ఉంది కదా, చూసారా? అది ఆ కొండ నీడ ఇక్కడ పడేసరికి వాళ్ళు కనపడలేదు, ఇప్పుడు చూస్తే కనపడ్డారు క్లారిటీగా. అది చూసారా ఎంత దూరంలో ఉన్నారో, అంత పెద్ద లోయలాగా ఉంది ఇది. ఇదిగో అందమైన సన్సెట్,
అది అర్థం వస్తుందని అనేది
చాలా బాగుంది బ్రో.
నాకు వచ్చాడు అనుకుంటా.
కొండ మీద చెట్లు ఉన్నాయి, ఆ చెట్ల పరిస్థితి ఏంది, కొండ మొత్తం తీసేస్తే పాపం అయ్యి బలైపోతాయి. బలైపోయేది ఏముంది, మనమే బొచ్చుడంత చెట్లు నరికేసేస్తున్నాం బోల్డ్. అది ఒక లారీ వెళ్ళిపోతుంది లోడ్ అయ్యేసి. సో ఫ్రెండ్స్, ఈ కొండ అయితే ఆ కొండ వెనక ఉంది. ఇక్కడైతే వర్క్ అయితే ఆపేశారు, ఎందుకో రీజన్ అయితే మనకే తెలియదు.
మన ఫోన్కి అయితే వీడియో స్టెబిలైజేషన్ అయితే లేదు, అందుకనే నేను నడుస్తుంటే ఇలా ఇలా షేక్ అవుతుంది. కొందాం ఫ్యూచర్లో మంచి ఫోన్ కొని వీడియో స్టెబిలైజేషన్ ఉన్నది, మంచి వీడియోలు ఇంకా తీద్దాం. చూడండి, ఇక్కడైతే హైవే ఉండింది ఎన్హెచ్ ఫైవ్. ఆ ఎన్హెచ్ ఫైవ్ పక్కనే ఎడ్లపాడు ఏరియా ఇది. ఇక్కడ రహదారి మాత అని చెప్పి ఒక గుడి అయితే ఉందండి, అక్కడికి చర్చి. అక్కడికి వెళ్ళి అక్కడ కూడా వెళ్దాం, పైకి వెళ్దాం. ఇదిగో చూస్తున్నారా, ఇదిగో సిలువ అది ఉంది, పైన అయితే చర్చి ఉంది, ఆ చర్చి దగ్గరికి వెళ్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇదైతే వేరే సైటు, ఇక్కడైతే ఎవరు లేరు అనుకుంటా, అందుకనే ధైర్యం చేసి పైకి ఎక్కుతున్నాం. వెళ్ళి అక్కడ కూడా చూద్దాం. బాగా హైట్ ఉంది, ఇదిగో డౌను, అక్కడ నుంచి ఎక్కేసి వస్తున్నాం పైకి, ఇంకెళ్ళాలి. ఫ్రెండ్స్, మన పక్కనే ఉంది పెద్ద కొండ, కొండ పక్కనే నడుచుకుంటూ వెళ్తున్నాం దారి. ఇక్కడైతే ఒక ప్రొక్లైనరు రెస్ట్ తీసుకుంటుంది. ఏందో ఫ్రెండ్స్, ఒక ఇరవై ముప్పై అడుగులు కూడా ఎక్కలేదు, రప్పు వచ్చేసి అల్లాడిపోతారు ఎక్కలేక. పాపం వీళ్ళంతా ఎట చేస్తున్నారు ఈ వర్క్. అది ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎవరు లేరు, ఈ ప్రపంచం మొత్తం మందే ఈ కొండ వరకే. ఇగో సండే కదా ఆపేసి ఉంటారు వాళ్ళు, ఏదో చూపించారు పైకి చూపించు. వాళ్ళు ఎక్కువ వచ్చిన తాళ్ళు బాంబులు మొత్తం ఇక్కడే ఉండినాయి. ఆల్రెడీ బ్లాస్ట్ చేస్తే ఇక్కడ పడిపోయినాయి చూడండి. ఇక్కడ ఇవన్నీ మళ్ళీ లారీలకి తీసుకుని ఈ బాటలోనే వెళ్ళాలి. ఇక్కడైతే ప్రశాంతంగా ఉంది, అందుకే ఇక్కడ ఇక్కడ ఏది చూపిద్దామని వచ్చాను. ఆ దొంగతనం యువతలు అనమాట. ఇదిగోండి, బాంబు బ్లాస్ట్ చేసే వైర్లు కూడా ఉన్నాయి ఇటు నుంచి. అక్కడ బ్లాస్ట్ చేస్తే మనం ఇందాక చూపించాను చూసారా, అక్కడైతే బ్లాస్ట్ అయితే పేలుద్ది అనమాట. అందుకని ఇక్కడ ఎవరు రా ఎలా చేయరు వాస్తవంగా. మా సండే కాబట్టి ఇది సెలవులో ఉండింది, అందుకే వచ్చాం. కొంచెం ముందుకెళ్ళి చూద్దాం రండి. ఇది ఫ్రెండ్స్, ఈ పెద్ద బండరాయి వచ్చి బాంబు దెబ్బకి ఇక్కడ పడింది, దీన్ని అయితే ఎక్కుదాం. Hello hi. అసలుకే మనం కేజీఎఫ్లో ఉంటాడు చూసావా మన హీరో యష్, సముద్రం మొత్తం నాది అన్నప్పుడు కొండ మొత్తం నాది అన్న ఫీలింగ్ వస్తుంది. జస్ట్ జోక్ అది. బాగుంది. ఇదిగో అక్కడ పెట్టిన బాంబు దెబ్బకి అన్నీ అక్కడ పడిపోయినాయి. వాటిని లారీలో ఎత్తేసి బయటికి తీసుకెళ్తారు. ఇంకా అంతకంటే ఎక్కువ వెళ్ళలేము మనం. అవి చూస్తుంటేనే భయం వేస్తుంది, చాలా అంటే చాలా భయంగా ఉంది ఇదంతా ఏరియా. ఇదిగో నాకు చెప్పాను కదా చర్చి ఉంది కదా, ఈ కొండ వెనకాలే ఉంది చర్చి. ఆ చర్చి కూడా ఏమైనా అయిద్దాము ఈ బాంబుల దెబ్బకి. మనమైతే ఇటు ఇటు ఆ చర్చి మీదకి వెళ్దామని చెప్పాం కదా, ఆ మెట్లు ఎక్కైతే వెళ్ళొద్దు, ఈ పక్కన దారి ఉంది, అడ్వెంచర్ చేసి ఆ కొండ నుంచి పాకుండా పాకుండా చర్చి మీదకి అయితే వెళ్దాం. చూసారు కదా ఒకసారి రౌండ్.
ఓ ఏమన్నా ఉందో
ఇప్పుడు బాంబు వెళ్తే మన పరిస్థితి ఏంది?
ఏ పరిస్థితి ఏం అర్థం కావట్లేదు. పెద్ద పెద్ద బండరాల చోట మేమే దాక్కోవాలి. రైట్ కదా, ఇప్పుడైతే మనం అక్కడ చర్చి మీదకి వెళ్ళిపోదాం. అడ్వెంచర్ దూక్కుంటూ వెళ్ళిపోదాం. రండి చర్చి మీదకి వెళ్దాం.
సులభంగా ఉంది.
దిగతం బాగా సింపుల్గా ఉండింది. హరీష్ ఇటే ఇటే పదా. ఇదిగో హరీష్ నేనైతే వెళ్తున్నాం ఈ దారిలో గుండా. ఇదిగో పైన చెట్టులోంచి ఎక్కి వెళ్తే మనకి అవతల చర్చి దగ్గరికి అయితే వెళ్తాం. ఓ కొంచెం కాళ్ళు జారితే అని భయంగా అయితే ఉంది.
ఎందుకన్నా భయం?
ఇదిగోండి ఈ పైకి ఎక్కేసి ఆ కొండ మీదకి వెళ్ళిపోదాం. ఈ కంకర కంకరగా అయితే ఉంది, స్లిప్ అయిద్దాము. ఓ స్లో స్లో. అంతకుముందు ఎవరో నడిచినట్టే ఉంది ఈ దారి అయితే.
దారి కాదు కానీ వాటర్ దారి.
నడిచింది నడిచింది అబ్బో నడిచిన దారి కాదంట ఇది, వాటర్ ఫ్లో అయ్యి వచ్చిన దారి. ఫ్రెండ్స్ ఇదే జారుతుంది, కంకర ఉంది కదా, జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకు పట్టుకుంటావా?
జారిపోతుంది, జాగ్రత్త.
కాన్ సహాయం చేసుకుని పరస్పరంగా పైకి వెళ్ళిపోతాం. మరి అది సంగతి. షా చాలు, thank you.
ఓకే, ఇక్కడికి వచ్చాము. దారి బ్లాక్ అయింది.
ఇదిగో స్ట్రక్ అయిన దారి లేదా? దారి అయితే లేదండి ఫ్రెండ్స్. ఇదిగో అక్కడ నుంచి వచ్చాం, ఇంకా పైకి ఎక్కుదాం. ఓ no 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 okay, అంత బాగానే ఉంది. అంతా మన మంచికి, పడ్డోడు ఎప్పుడు చెడ్డోడు కాదు ఫ్రెండ్స్. ఎక్కేద్దాం. ఇది చూడండి పెద్ద పెద్ద బండరాళ్ళు.
ఓ
బేర్ గ్రిల్స్ గారు మిమ్మల్ని ఇన్స్పిరేషన్ తీసుకుంటే ఆయాసం వచ్చేస్తుంది, మీరేం కొండలు కొండలు ఎక్కేస్తున్నారు. షా కమాన్ కమాన్. ఏంటి మిత్రమా?
చూద్దాం రెండు ఏరియా.
ఓకే ఎక్కేసేద్దాం.
ఓకే,
ఆయాసం వచ్చిందా? పాయాసం అయితే కొంచెం పోయి నేను తాగుతా బాబు. ఫ్రెండ్స్ పై పైకి అయితే వెళ్ళకుంది, ఆయాసంతో పాటు అన్నీ వస్తున్నాయి. వెళ్ళిపోదాం.
కొండ సమానంగా ఉన్నాం మనం.
ఈ కొండకు సమానంగా ఉన్నామంట ఎక్కడో బ్లాస్ట్ చేసిన కొండకు సమానంగా ఉన్నాం. కుక్కలు వస్తున్నాయి కింద నుంచి. ఓ ఫ్రెండ్స్ చర్చి దగ్గరికి రీచ్ అయ్యాం. ఎంత సింపుల్ అనుకోలేదు.
వచ్చేసాం. ఇదిగో చర్చ్ ఉంది ఇక్కడ, రహదారి మాత చర్చ్. ఆయాసంగా ఉంది, ఇప్పుడు చూపిస్తా. Oh my God, English, oh my God. అదిగో ఇటు నుంచి అయితే పొదల వెనక నుంచి ఎక్కువచ్చాం. ఇక చూసారా వాతావరణం బాగా హైట్లో ఉంది. చర్చిలోకి వెళ్దాం. మెట్లు ఎక్కిస్తే ఈ బాధ ఉండేది కాదు. అడ్వెంచర్, చిన్న అడ్వెంచర్ అది.
అది హైవే.
అక్కడ ఇగో ఒక నిమిషం, హాయ్ చెప్పు.
హాయ్.
ఇక చూడండి, చెప్పా కదా ఎన్హెచ్ ఫైవ్ హైవే ఉందని ఇక్కడ. ఇదిగో ఇది హైవే. కానీ లొకేషన్ మాత్రం సూపర్ అంటే సూపర్ అండి. వెనకమాల బ్యాక్గ్రౌండ్లో కొండలో. ఇదిగో ఈ హైవే ఫ్లైఓవర్ స్టార్ట్ అయింది ఇక్కడ. అదిగో ఇక్కడ ఫ్లైఓవర్ స్టార్ట్ అయింది. సో సూపర్ అంటే సూపర్గా ఉంది. మా ఏరియాలో అయితే కొండలు ఉండవు. ఏమో ఈ పనికి వచ్చిన దానికి ఈ మంచి మంచి లొకేషన్ చూసే అవకాశం అయితే దొరి దొరికింది. కష్టమైనప్పుడు కూడా ప్రపంచం మొత్తం కాళ్ళ కింద ఉన్నట్టే ఉంది ఫ్రెండ్స్. చూపించారు ఎట్నా కాళ్ళు, ఈ ప్రపంచం మొత్తం మన కాళ్ళ కిందే ఉన్నట్టుంది. చాలా అంటే చాలా అదిరిపోయింది. సినిమాల్లో చూపిస్తారు చూసారా, అలా అయితే ఉండింది. కింద చేలు, అది మనం వచ్చిన దారి, అది వెళ్ళాల్సిన దారి కూడా అదే. ఇక ఫ్రెండ్స్ ఇక్కడ పెద్ద సిలువ అయితే ఉండింది. ఇక్కడ అంటే రాళ్ళు అయితే పెడుతున్నారు, ఎందుకనేది తెలియదు నాకైతే. మనం కూడా వెళ్ళేసి చూద్దాం. ఇది చూడండి, రాళ్ళు అయితే పెట్టారు మైన్ పొత్తోటి. సన్సెట్ అయితే మ్యాక్సిమం అయిపోయింది, కనిపించట్లేదు. ఇక్కడైతే ఇదిగో మెట్లు, ఇందాక చెప్పాను చూసారా, ఈ మెట్లో కూడా రావచ్చు. అటువైపు వచ్చాం కదా, అటు నుంచి తిరిగేసి ఈ మెట్ల మీద కూడా రావచ్చు. కానీ <laughs> సెల్ఫీ తీస్తున్నాడు హరీష్, హాయ్. అది సంగతే. ఇక్కడైతే ఫ్రెండ్స్ మర్చిపోయి చెప్పలేదు మీకు, నాకు తెలుసు ఈ విషయం, ఆ న్యూస్లో కూడా వచ్చింది. ఇది ఇక్కడ చూసారా, మేరీ మాత స్టాచ్యూ అయితే ఉండింది. ఆ స్టాచ్యూని ఎవరో దుండగులు అయితే పగలగొట్టేశారు రీసెంట్గా, ఒక four months five months back పగలగొట్టేస్తే ఇక్కడికి పెద్ద రచ్చ అయిపోయింది అది.
ఎమ్మెల్యే గారు విడదల రజనీ గారు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే, పోలీసులు, ఎస్పీ గారు, డిఎస్పీ గారు అందరూ వచ్చారు. ఇట్లాంటి తప్పులు ఇంకెప్పుడు జరగకుండా చూసుకుంటామని వాళ్ళు హామీ ఇచ్చి ఆ స్టాచ్యూని అయితే మళ్ళీ యథా యథావిధిగా బాగు చేయించారు. అది కరెక్ట్ కాదు చేసి ఎవరికైనా కానీ, మతం ఏదైనా కులం ఏదైనా కలిసిమెలిసి ఉంటున్నాం కాబట్టి మన ఈ భారతదేశంలో అది కరెక్ట్ కాదు. అది నేను చెప్పదలుచుకున్నది. అంటే క్రిస్టియన్స్ హిందువులు అయినా, హిందువులు క్రిస్టియన్స్ అయినా, లేకపోతే ముస్లింలు ఇంకొకటైనా, ఏదేమైనా మనం పరస్పరంగా గౌరవించుకోవాలి. ఎవరి కులానికి ఎవరి మతానికి వాళ్ళు మర్యాద ఇచ్చుకుని పుచ్చుకుని అన్నదమ్ములాగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చేద్దాం, అలాగే ఉందాం. ఇప్పుడే చూడండి, మనం చర్చి చర్చి పైకి కూడా వెళ్దాం. పెద్ద క్రాస్ ఉంది, అంటే ఇంకా పూర్తి అవ్వలేదు ఇది, ఇంకా డెవలపింగ్ పరిస్థితిలోనే ఉండింది. రీసెంట్గా మేము కొన్ని నెలల క్రితం ఇక్కడికి వచ్చాం. హరీష్, చర్చిలోకి వెళ్దామా? పా. అది ఫ్రెండ్స్ చర్చిలోకి అయితే వెళ్తున్నాం. అంటే చర్చి అంటే చర్చ్ ఏం కాదు, కొన్ని స్టాచ్యూస్ ఉన్నాయి, జీసస్ స్టాచ్యూస్ ఉన్నాయి. తర్వాత ఒక షెడ్ లాగా, అదిగో జీసస్ స్టాచ్యూస్ ఉన్నాయి, షెడ్ లాగా వేసారు.
డెవలప్ చేస్తుంది.
ఇప్పుడే డెవలప్లో ఉండింది ఇది. జీసస్ స్టాచ్యూ అయితే ఉండింది ఇక్కడ. అటువైపు వెళ్దాం. సారీ ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు, మేమైతే క్యాండిల్స్ ఏం తీసుకురాలేదు, ఇక్కడ ఆల్రెడీ ఉన్నాయి. అదే క్యాండిల్స్ని మేమైతే అగ్గిపెట్టి తీసుకుని ముట్టిస్తున్నాము. జీసస్ స్టాచ్యూ ఉంది ఇక్కడ. ఫ్రెండ్స్ అయిపోయింది. ఇంకా అయితే పైన కొంచెం ఉండింది, ఇంకో స్టాచ్యూ ఉండింది, అక్కడ కూడా వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ నుంచి అయితే పైకి వెళ్దాం, ఈ రెండు స్టాచ్యూస్ దగ్గర నుంచి. ఇంకా కొన్ని మెట్లు. ఇది ఫ్రెండ్స్ పైకి వచ్చాం. ఇక్కడ మేరీ మాత స్టాచ్యూ అయితే ఉంది. అంటే పిల్లలు లేని వాళ్ళు అనుకుంటా కట్టారు. అంటే క్రిస్టియానిటీలో కూడా ఇలా కడతారేమో, మా ఏరియాలో అయితే కట్టరు. ఇక్కడ ఇంకో జీసస్ స్టాచ్యూ ఉండింది. ఇంకింతే ఫ్రెండ్స్, ఇక్కడ స్టాచ్యూ, ఇక్కడ ఒకటి, ఈ షెడ్లో రెండు స్టాచ్యూస్, క్రాస్ ఉంది, సిలువ ఉంది అక్కడ. ఫ్రెండ్స్ అనుకోకుండా వచ్చిన మంచి ప్లేస్కి అయితే వచ్చాము. కానీ ఇక్కడ కూడా ఇంచుమించు చెట్లు ఇవన్నీ చూస్తుంటే అలాంటి వాతావరణం కనిపిస్తుంది. ఇంకా చూడండి, ఇది పరిస్థితి. అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని.
లైక్ చేయండి ప్లీజ్ అన్న, లైక్ చేయండి అన్న, షేర్ చేయండి అన్న.
ఓకే ఫ్రెండ్స్, అది వీడియో. వీడియో నచ్చినట్లయితే చేసేయండి. త్వరలోనైతే ఇంటికి అయితే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత మన రెగ్యులర్ వీడియోస్ అయితే అప్లోడ్ చేద్దాం, వ్లాగ్స్. ఓకేనా? Bye friends, bye.